తప్పిపోయిన కుమారుడు మనకు కనబడుతున్నాడు ఈ లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో. ప్రియులారా, మనము చిన్న వయసులో నుండి కూడా ఈ తప్పిపోయిన కుమారుడు గురించి వింటూ ఉన్నాము, కానీ దీనిలో ఉన్న అనేక ఆత్మీయ సత్యాలని తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆ ఉపమానాన్ని పలుసార్లు విన్నప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి తప్పిపోయిన కుమారుడిని మనము కనుగొనలేకపోతున్నాం. తప్పిపోయిన కుమారుడు, ఈ నా కుమారుడు తప్పిపోయి దొరికినని the gospel according to Luke fifteen chapter twenty ఫోర్త్లో దేవుడు చెప్పినటువంటి ఉపమానంలో ఉన్నటువంటి మాట, ఈ నా కుమారుడు తప్పిపోయి దొరికెను. ఇప్పుడు తప్పిపోతున్న మనము దేవుడికి దొరకాలి. దేవుడు వెతుకుతున్నాడు. దేవుడు మనల్ని కనుగోవాలని ఎన్నో సంవత్సరాల నుండి, ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నాడు. అసలు తప్పిపోవడం అంటే ఏమిటి? తప్పు త్రోవలోనికి పోవడాన్ని తప్పిపోవడం అని మనం అనుకోవచ్చు. తండ్రి మాట వింటూ కూడా ఆయన ఆజ్ఞను అతిక్రమించడాన్ని తప్పిపోవడం అంటారు. తండ్రి చెప్పినట్టు చేయలేక లోకస్తులు చెప్పినట్టుగా చేయటాన్ని తప్పిపోవడం అంటారు. తండ్రి మార్గములో నడవలసిన మనము లోకపు మార్గంలో, లోకస్తుల మార్గంలో నడవటాన్ని తప్పిపోవటం అంటారు. మనము దేవుని మాటల నుండి తప్పించుకుని తిరుగుతున్నాము. దేవుని క్రియల్ని చేయకుండా తప్పించుకుని తిరుగుతున్నాము. ఇప్పుడు మీరు ఆలోచించాలి, తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమార్తె అంటే ఎవరు? మనము కాదా? ఇప్పుడు ఈ తప్పిపోవడం మనకు బాగా అర్థం కావాలంటే, ఒక యజమాను నుండి ఒక లోన్ తీసుకుందామని ఒక వ్యక్తి చాలాసార్లు ఆయన దగ్గరకు వచ్చి ప్రాధేయపడితే ఆ యజమానుడు ఆ వ్యక్తి యొక్క బాధను చూసి అతనికి లోన్ ఇచ్చాడు, కొంత సహాయం చేశాడు అప్పుగా. ఇప్పుడు పలానా టైంకి నేను కట్టేస్తాను, పలానా ప్రతి నెల కూడా మీకు వడ్డీతో సహా నేను పే చేస్తానని మరి ఆ లోన్ తీసుకున్న వ్యక్తి చెప్పడం జరిగింది. కానీ చెప్పడం జరిగింది కానీ ఆ లోన్ తీసుకున్న వ్యక్తి వడ్డీ కట్టడం లేదు, అసలు ఇవ్వటం లేదు, మనిషి కనబడటం లేదు. ఇప్పుడు అప్పు ఇచ్చిన వాడు ఎవరిని వెతుక్కుంటూ తిరుగుతున్నాడు? ఏ వ్యక్తికైతే అప్పిచ్చాడో ఆ వ్యక్తి కోసం ఇతడు తిరుగుతున్నాడు. మరి అప్పు తీసుకున్నవాడు ఏం చేస్తున్నాడు అంటే తప్పించుకుని తిరుగుతున్నాడు.
నాకు యజమానుడు కనబడితే నేను అతనికి అసలు మొత్తం కట్టవలసి వస్తుంది, కాబట్టి నేను అతని నుండి దూరంగా ఎస్కేప్ అయిపోవాలని అతడు తప్పించుకుని తిరుగుతున్నాడు. దేవుడికి ఇవ్వవలసింది దేవుడికి ఇవ్వకుండా తప్పించుకుని తిరిగే తిరిగేవారు చాలామంది ఉన్నారు. మీరు గొర్రెల వలె ఏం ఏం తప్పిపోతిరట? దారి తప్పితిరి అని First Peter second chapter twenty fifth వర్స్లో మీరు చూడగలరు. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి. ఎవరు తప్పిపోయారు? మనము. దేవునికి వాక్యం మనతో చెబుతుంది. నూట పంతొమ్మిది కీర్తన గ్రంథము, మరి if you can read the seventy sixth verse, డెబ్బై ఆరో వచనాన్ని చూస్తున్నప్పుడు, మనము తప్పిపోయిన గొర్రెల వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని. దావీదు లాంటి గొప్ప దైవజనుడు కూడా చెప్తున్నటువంటి మాట మనమందరం ఆలోచించాలి. తప్పిపోయిన గొర్రెల వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని. ఇప్పుడు చెప్పండి, ఎన్నిసార్లు మనము దేవుని త్రోవను విడిచిపెట్టి తిరుగుతున్నాము? ఎన్నిసార్లు దేవుడి మందిరానికి వెళ్లకుండా మనం లోకంలో తిరుగుతూ వస్తున్నాము? మనం త్రోవ తప్పిన వారము కాదా? త్రోవ విడిచి తొలగిపోయిన వారము కాదా? యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో కూడా ఆరో వచనంలో ఉంటుంది, మనమందరము ఎలా త్రోవ తప్పాము? గొర్రెల వలె, చెప్పండమ్మా, గొర్రెల వలె త్రోవ తప్పితిమి. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క మధ్యాహ్నం మనందరితో మాట్లాడుతున్నాడు. నన్ను విసర్జించి మీరందరూ తప్పిపోయారు. హోషేయ గ్రంథం ఏడో అధ్యాయం పదమూడో వచనంలో నన్ను విసర్జించి. ఇప్పుడు చెప్పండి, తప్పిపోవడం అంటే దేవుణ్ణి విసర్జించడం, దేవుని మాటను విసర్జించడం, దేవుని ఆజ్ఞను విసర్జించడం, దేవుడు చెప్పినట్టుగా వినకపోవడం. ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించారు, తప్పిపోయారు. భూమి మీద నరులు వారి యొక్క చెడ్డతనం, వారి యొక్క పాపం చాలా దారుణంగా ఉందట. ఆ యొక్క ఆదికాండం ఆరో అధ్యాయం మనం చూస్తున్నప్పుడు భూమి మీద నరులను నేను ఎందుకు సృష్టించానని ఆయన చింతించడం, ఆయన బాధపడటం జరిగింది. నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను వేడుకుంటుని అని లూకాసువార్త ఇరవై రెండు ముప్పై రెండులో కూడా మనం చూడగలం. నీ నమ్మిక తప్పిపోకుండానట్లు. ఇప్పుడు మనం ఎవరిని తప్పించుకుని తిరుగుతున్నాం? దేవాది దేవుణ్ణి. దేవుడికి దూరంగా వెళ్ళిపోయినంత మాత్రాన దేవుడు మనల్ని పట్టుకోలేడా? వాక్యం ఏం చెప్తుంది? నా బలము నా కనుదృష్టి తప్పిపోయెను. ముప్పై ఎనిమిదో అధ్యాయం కీర్తన గ్రంథం పదో వచనం చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. నా బలము నా కనుదృష్టి తప్పిపోయెను. ఈ లోకంలో మనం చాలా పోగొట్టుకుంటూ ఉంటాం.
పోగొట్టుకున్నవి మళ్ళీ పొందుకోవచ్చు, కానీ దేవుణ్ణి మాత్రము మనం పోగొట్టుకోకూడదు. దేవుడు మనకు అనుగ్రహిస్తున్న మహిమను మనం పోగొట్టుకోకూడదు. దేవుడు మనకిస్తున్నటువంటి ఆశీర్వాదాలు మనం విడిచిపెట్టకూడదు. భక్తిహీనులు అబద్ధములాడుచు తప్పిపోవుదురు. యాభై ఎనిమిది మూడు దావీదు కీర్తనలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి, మనం అబద్ధముల తట్టు తిరిగి మనము కూడా భక్తిహీనతలుగా, భక్తిహీనుల మాదిరిగా మారిపోతే ఎట్టాగా? భక్తిహీనులు అబద్ధములు ఆడుచు తప్పిపోతారు. అంటే తప్పిపోయే మార్గాలు, తప్పిపోవడం అంటే ఏమిటంటే అబద్ధములు ఆడువారు తప్పిపోతారు, ఆయన్ని విసర్జించిన వారు తప్పిపోతారు. ఆయన త్రోవలో నడవలసిన మనము, ఆయన సెలవిచ్చిన మాట చొప్పున నడవలసిన మనము, ఆయన సెలవిచ్చిన మాట తరతరములు తప్పిపోయేనా? దేవుని గ్రంథం చెప్తులేదా? డెబ్బై ఏడు అదే దావీదు కీర్తన ఎనిమిదో వచనంలో దేవుడు ఆయన సెలవిచ్చిన మాట తరతరములు తప్పిపోయేనా? ఆయన మాట తప్పిపోయే మాట, ఆయన తప్పించుకుని తిరుగుతున్న దేవుడా? నీ శాసనములు ఎన్నడూనూ తప్పిపోవని అదే శామ్స్, అదే దావీదు కీర్తన తొంభై మూడో అధ్యాయం ఐదో వచనం లేదా? ఆయన శాసనములట ఎన్నడూ తప్పిపోవట, ఆయన మాటలు తప్పిపోవు. ఆయన మాట సెలవు ఇచ్చినటువంటి మాట ఎప్పుడు తప్పిపోదు. మనమే తప్పించుకుని తిరుగుతున్నాం. ఎందుకు రెండవ కుమారుడు చిన్నవాడు తండ్రి నుంచి దూరం అయిపోయాడు? తండ్రిని యొక్క సాన్నిహిత్యాన్ని ఎందుకు పోగొట్టుకున్నాడు? తండ్రి యొక్క సహవాసాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నాడు? ప్రియ సంగమా, ఎందుకు తన యొక్క నమ్మకత్వాన్ని తండ్రి దగ్గర పోగొట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది? కీడు కల్పించువారు తప్పిపోదురు. సామెతలు పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనంలో మనం చూడగలం. కీడు కల్పించువారు తప్పిపోతారు. ఇప్పుడు నువ్వు తప్పిపోయావంటే నువ్వు దేంట్లో ఉన్నట్టు లెక్క? నువ్వు ఏం చేసినట్లు లెక్క? వాక్యాన్ని మన జీవితంలో అన్వయించుకోవాలి, మనం సరి చేసుకోవాలి. వాక్యము చెప్పేవారు ఉన్నారు, వాక్యం వినేవారు ఉన్నారు, వాక్యం విని కూడా విడిచిపెట్టేవారు ఉన్నారు, వాక్యం గద్దిస్తున్నా ఆలకించకుండా విసర్జించేవారు ఉన్నారు. ఈ గ్రూప్స్లో మీరు ఏ గ్రూప్లో ఉన్నారు? వాక్యం చెబుతుంది, కీడు కల్పించేవారు తప్పిపోతారు. ఒకరికి హాని చేద్దాం అనుకునేవారు ఎల్లప్పుడూ తప్పిపోతారు, వారు దేవుడికి దూరం అయిపోతారు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం మనమందరము గొర్రెల వలె, ఇందాక చెప్పారు కే మరి ఆ యొక్క యెషయా గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె తోవ తప్పిపోయాము. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తిరిగి ఆహ్వానిస్తున్నాడు, రమ్మంటున్నాడు.
ఆయన వెతుకుతున్నాడు, ఆయన ఎదురు చూస్తున్నాడు, ఆయన నిరీక్షిస్తున్నాడు. సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని ఆయన చెప్తున్నాడు. పదిహేనో అధ్యాయం, అదే లూకాసువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనం. He was dead and he became alive. చనిపోయినటువంటి వ్యక్తి మళ్ళీ తిరిగి బతికాడు. Lost one again he was found. మళ్ళీ అతను దొరకడం జరిగింది. ఎంత సంతోషం ఆ తండ్రికి, ఈ నా కుమారుడు తప్పిపోయి దొరికెను. ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనా తప్పిపోతుందా? ధర్మశాస్త్ర గ్రంథంలో ఆయన మాటలు తప్పిపోతాయా? దేవుని మాట తప్పిపోయినట్టు కాదు. You read the Bible, Romans ninth chapter and sixth verse. ఆయన మాటలు తప్పిపోయే మాటలు కాదు. మీరు ఎల్లప్పుడూ హృదయాల్లో మీరు తప్పిపోతూ ఉన్నారు. You read the Bible, Hebrews third chapter and tenth verse. మీరు ఎల్లప్పుడూ మీ హృదయాల్లో తప్పిపోతున్నారు, మీ నడకల్లో తప్పిపోతున్నారు. మనమందరం నడకల్లో తప్పిపోతున్నాం, ఆలోచనలో తప్పిపోతున్నాం, హృదయంలో తప్పిపోతున్నాం, మాటలో తప్పిపోతున్నాం, క్రియల్లో తప్పిపోతున్నాం. ఎన్నింటిలో మనం దేవుడికి నమ్మకస్తులుగా ఉండాలి? అనేక విషయములలో మనము తప్పిపోతున్నాము. అనేక విషయాలలో. జేమ్స్ అంటే యాకోబు third chapter second verse. Bible తెరవండి, బైబిల్ తెరిస్తే మీకు కనబడుతుంది. ఏదో నేను చెప్పుకోవడం వెళ్ళిపోవడం కాదు, మీరు కూడా సైమల్టేనియస్గా బైబిల్ తెరిచి చూడాలా, చదవాలా. యాకోబు పత్రికలో ఈ ఈ మాట మీరు చూస్తలేదా? చదవమ్మా. అనేక విషయములలో మనము తప్పిపోతున్నాం. అనేక విషయాలలో. ఏ విషయంలో నువ్వు తప్పిపోతున్నావు? ఆ విషయం దేవుడికి తెలియదు అనుకుంటున్నారా? దేవుడికి కానుక కానుక ఇవ్వటంలో తప్పిపోయేవారు ఉన్నారు. దేవుడి సన్నిధికి రావడంలో తప్పిపోతున్న వారు ఉన్నారు. ఆయనకి చేయవలసినటువంటి ప్రార్థనా శాతం సరిగ్గా చేయకపోవడం, ఆ విధంగా తప్పిపోతున్న వారు ఉన్నారు. ఎంప్లాయీస్ అందరూ సుమారుగా చాలామంది నేను చూశాను బైబిల్ చదవరు. వారికి అన్నింటికీ అన్నింటికీ సమయం ఉంటుంది. తల దూకోవడానికి, స్నానం చేయడానికి, బ్రష్ చేసే చేయడానికి, మంచి డ్రెస్ వేయడానికి వేసుకోవడానికి, షూస్ వేసుకోవడానికి, పెట్రోల్ కొట్టించడానికి, కనీసం పెట్రోల్ కొట్టించడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. కనీసం ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా ప్రేయర్ చేయడానికి నువ్వు దేవుడికి సమయం ఇవ్వకపోవడం, నువ్వు తప్పించుకుని తిరగడం కాదా? నీ పిల్లలు తప్పిపోతున్నారు. నువ్వు వారిని పోషించాలి, వారిని పెంచాలి, వారిని పెద్ద చేయాలి అని నువ్వు దేవుడికి దూరం అయిపోయావు, నువ్వు సంపాదనలో పడిపోయావు. దాంతో నీ పిల్లలు కూడా మందిరాన్ని విడిచిపెట్టేశారు. ఈ రోజున బ్రిటన్ దేశంలో, ఇంగ్లాండ్ దేశంలో చర్చిలన్నీ ఖాళీ అయిపోయాయి సుమారుగా.
కొంతమంది చర్చిలు నడపడం వేస్ట్ అనుకుని వాళ్ళు చర్చెస్ అమ్మేశారు. అలాంటి చర్చిలు నేను మూడు చూశాను లండన్లో. దాన్ని ప్రైవేటు వ్యక్తులు కొనుక్కుంటున్నారు. దాన్ని కొన్ని యజమానులు అయితే దాన్ని సినిమా హాల్ కింద చేశారు. భారతదేశంలో అయితే సినిమా హాల్స్ కొన్ని చోట్ల, నేను పుట్టిన స్థలంలో అలాగే నేను నివసించిన ప్రాంతాలలో కొన్ని సినిమా హాల్స్ దేవాలయాలు అయిపోయాయి. Praise the Lord. ఇది చాలా గొప్ప విషయం. Really it's a wonderful thing. The theatre, the cine theatres became churches. Whereas ఎక్కడైతే క్రైస్తవ్యం పుట్టిందో, ఎక్కడైతే క్రీస్తుకు మరి బలమైనటువంటి వ్యక్తులు ఉంటారో, విశ్వాసులు అధికంగా బలమైన విశ్వాసులు ఉన్నారో ఆ ప్రాంతాలలో మరి చర్చెస్ ఎందుకు అమ్ముడైపోయాయి? విశ్వాసులు ఎందుకు తమ విశ్వాసాన్ని పోగొట్టుకున్నారు? విశ్వాసులు ఎందుకు సంఘాలని పాడు చేస్తున్నారు? మనం ప్రశ్నించుకోవాలా. తప్పిపోవడం అంటే ఏమిటి? ప్రాడిగల్ సన్ గురించి మనం మాట్లాడుతుంటే ఏదో అది చిన్న కథ కింద భావించుకుంటూ ఉంటారు. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి. మనం మన గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం గొర్రెల వలె తప్పించుకుంటున్నాం, సమయం ఇవ్వకుండా తప్పించుకుంటున్నాం. ప్రా మరి మరి తిండి తినే దగ్గర దేవుడికి మరి ప్రార్థన చేయకుండా తినేస్తున్నాం. అన్నింటినీ తప్పించుకుంటున్నాం, అన్నీ తప్పించుకుని తిరుగుతున్నాం. ఎంతకాలం తప్పించుకుంటావు? తప్పిపోయిన కుమారుడైతే ఒక రోజున తన తప్పు తెలుసుకున్నాడు, బుద్ధి తెచ్చుకున్నాడు. బుద్ధి తెచ్చుకుని నేను తండ్రి దగ్గరికి వెళ్తాను, నేను పశ్చాత్తాపడతాను, నేను తన యొక్క దాసుల్లో ఒక దాసుడిగా ఉండడానికి నేను నిశ్చయించుకుంటాను, నేను ఆయన దగ్గరికి వెళ్ళి బతిమలాడుకుంటాను. బుద్ధి తెచ్చుకున్నాడు. ప్రియ విశ్వాసి, ప్రియ మిత్రమా, ప్రియ మిత్రుడా, మిత్రురాలా, సోదరి, సహోదరి, సోదరుడా, మనమందరము కూడా మనమందరము కూడా తిరిగి ఆయన దగ్గరికి రావాలి. ఆయన మనం పిలుస్తున్నాడు. యేసు తన గాయపడిన మరి చేతుల్ని చాపి మిమ్మల్ని మనందరినీ కూడా పిలుస్తున్నాడు. తప్పనిసరిగా మీలో ఎవరైనా కూడా ఆయనకు దూరం అయిపోయిన వారు ఉంటే తిరిగి ఆయన పాదాల సన్నిధికి వచ్చి మీరు పశ్చాత్తాపడి ఆ ప్రాడిగల్ సన్ ఏ విధంగా అయితే బతిమలాడుకున్నాడో, పశ్చాత్తాపడ్డాడో, మీరు ఆ దానికి సిద్ధపడితే దేవుడు తప్పకుండా మీ దగ్గరకు వచ్చి ఆ ప్రాడిగల్ సన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి తిరిగి ఆహ్వానించినట్టుగా మిమ్మల్ని కూడా ఆహ్వానించగలనని నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.